నమస్తే, welcome to special focus. విభజన ముగిసింది. పదేళ్లుగా వివాదం మాత్రం కంటిన్యూ అవుతోంది. ఒకరు అవునంటే మరొకరు కాదంటారు. ఓ స్టేట్ కోర్టుకెళ్తే మరో స్టేట్ కేంద్రం దగ్గర పంచాయతీ పెడుతోంది. సెంట్రల్ గవర్నమెంట్ జోక్యం చేసుకున్న లొల్లి తెగడం లేదు. ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో రెండు ప్రభుత్వాలు మారాయి. తెలుగు స్టేట్స్ లో ఇద్దరు సీఎంలు మారారు. కానీ సమస్యలు మాత్రం కొలిక్కి రావడం లేదు. వివాదాలు విభేదాలతోనే కాలం గడిచిపోతుంది. విభజన చట్టంలోని పలు సమస్యలు కొలిక్కి రావడం సవాల్గా మారింది. అసలు ఏపీ తెలంగాణ మధ్య ఉన్న సమస్యలేంటి? అవి ఎప్పుడు పరిష్కారం కాబోతున్నాయి?
ఏపీ తెలంగాణ మధ్య విభజన సమస్యలు, పలు అంశాలపై రెండు రాష్ట్రాల మధ్య విభేదాలు. లొల్లి తెగేదెప్పుడు? సమస్యల పరిష్కారమెప్పుడు? తెగని పంచాయతీ, వడవని ముచ్చట, కోర్టు కేసులు, కేంద్రం దగ్గర పంచాయతీలు. పదేళ్లైనా తెలంగాణ ఏపీ మధ్య పరిష్కారం కాని సమస్యలు ఎన్నో. విభజన జరిగిన మొదటి ఐదేళ్లు రాజ్భవన్ కేంద్రంగా గవర్నర్ సమక్షంలో చర్చలు జరిగాయి. అయినా ఒక్క సమస్య పరిష్కారం కాలేదు. తరువాత ఐదేళ్లు అసలు చర్చలే జరగలేదు, పట్టించుకోనూ లేదు. ఇప్పుడు విభజన చట్టానికి పదేళ్లు పూర్తయ్యాయి. హైదరాబాద్ ఉమ్మడి రాజధాని గడువు కూడా పూర్తయింది. ఇప్పుడిటు తెలంగాణలో అటు ఏపీలో ప్రభుత్వాలు మారాయి. కొత్త సీఎంలు విభజన సమస్యల పరిష్కారం కోసం ఓ అడుగు ముందుకేస్తున్నారు. సామరస్యంగా వివాదాలు కొలిక్కి తెచ్చుకునేందుకు చర్చల ప్రాసెస్ను మొదలుపెట్టారు. రెండు రాష్ట్రాల్లో రాజకీయ పరిస్థితులు మారాయి. ముఖ్యమంత్రులు మారారు. విభజన తరువాత ఏపీలో ఫస్ట్ టర్మ్లో చంద్రబాబు, సెకండ్ టర్మ్లో జగన్, తెలంగాణలో రెండు టర్మ్లు కేసీఆర్ సీఎంగా ఉన్నా ఇప్పటి వరకు సమస్యలు పరిష్కారం కాలేదు. విభజన హామీలు కాగితాలకే పరిమితమయ్యాయి. ఆస్తుల విభజన, విద్యుత్ బిల్లుల బకాయిలు వంటి సమస్యలు కొలిక్కి రావడం లేదు. విభజన సమస్యల పరిష్కారం అంత సులువు కాదంటున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. అందుకే పదేళ్లుగా పరిష్కారం కాని సమస్యలుగానే మిగిలిపోయాయని పట్టు విడుపులు అవసరమంటున్నారు.
పదేళ్ల పాటు కేసీఆర్ ప్రభుత్వాన్ని చూసినాం. కానీ పదేళ్ల పాటు కేసీఆర్ ప్రభుత్వంలో అన్ని విషయాలు పరిష్కారం కాలేదు. వాస్తవానికి మూడు రాష్ట్రాల విభజన ఏదైతే ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఉత్తరాఖండ్ ఏదైతే విభజన జరిగినాయో జస్ట్ ఇన్ ఫైవ్ ఇయర్స్లో అక్కడి రాష్ట్రాల విభజన పంపకాలన్నీ పరిష్కారాలు అయినాయి. కానీ మనకు పది సంవత్సరాలైనా కానీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించిన పంపకాల పరిష్కారాలు కాకపోవడమే శోచనీయం.
ఎవరు అధికారంలో ఉన్నా విభజన సమస్యల పరిష్కారం కోసం ధైర్యంగా ముందుకు అడుగులు వెయ్యలేకపోతున్నారు. ప్రజల భావోద్వేగాలకు సంబంధించిన ఇష్యూలో ఎలాంటి నిర్ణయంతో ఓ స్టెప్ ముందుకేసినా రాజకీయంగా నష్టం జరుగుతుందని ఏపీ తెలంగాణ లీడర్లు నాంచుతూ వస్తున్నారు.
వాస్తవానికి ఏ ఒక్క రాష్ట్రం కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ కాకపోయినా విభజన సమస్యలు కొలిక్కి రావడం అనేది కుదరని పని. రెండు రాష్ట్రాలు తగ్గేదేలే అంటే తెగేదాకా లాగే పరిస్థితి వస్తుంది. కొన్ని విషయాల్లో ఏపీ, మరికొన్ని అంశాల్లో తెలంగాణ ఇచ్చిపుచ్చుకునే పద్ధతిలో వెళితేనే వివాదాలు ఈజీగా సాల్వ్ అయ్యే అవకాశముంది. రెండు రాష్ట్రాల మధ్య విభజన చట్టంలోని షెడ్యూల్ తొమ్మిది, షెడ్యూల్ పదిలోని అంశాలు పెండింగ్లో ఉన్నాయి. విభజన చట్టంలోని తొమ్మిది, పదో షెడ్యూలే కాదు, ఏ షెడ్యూల్లో లేని మరో ముప్పై రెండు సంస్థలు ఉన్నాయి. వాటిని రెండు రాష్ట్రాలు పంచుకోవడం ఇబ్బందిగా మారింది. ఆస్తులను జనాభా నిష్పత్తి ప్రకారం పంచుకోవాలని ఏపీ అడుగుతోంది. అందుకు తెలంగాణ ఒప్పుకోవడం లేదు. వివిధ సంస్థలు, కార్పొరేషన్ల విభజన అనేక అంశాలపై ఏకాభిప్రాయం కుదరడం లేదు. ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం ఎనభై తొమ్మిది ప్రభుత్వ కంపెనీలు, కార్పొరేషన్లు తొమ్మిదో షెడ్యూల్లో ఉన్నాయి. చట్టంలోని పదవ షెడ్యూల్లో A P State Cooperative Union, Environment Protection Training and Research Institute, A P Forest Academy, Centre for Good Governance, Andhra Pradesh Police Academy వంటి నూట ఏడు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. విభజన తరువాత రిటైర్డ్ బ్యూరోక్రాట్ షీలా భిడే ఆధ్వర్యంలో నిపుణుల కమిటీ ఏర్పాటు చేశారు. ఆ ఎక్స్పర్ట్స్ టీం షెడ్యూల్ తొమ్మిది, పది షెడ్యూల్ సంస్థల విభజనపై సిఫార్సులు చేశాయి. వాళ్లు సూచించిన అంశాలు కూడా ఇప్పటికీ పరిష్కారం కాకుండానే మిగిలిపోయాయి. విద్యుత్ సప్లైకి సంబంధించి బకాయిల చెల్లింపు విషయంలో కూడా రెండు రాష్ట్రాల మధ్య చర్చలు ముందుకు సాగలేదు. అలాగే ఆర్టీసీ ఆస్తులపై రెండు రాష్ట్రాల మధ్య విభేదాలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. రాజధాని నగరమైన హైదరాబాద్లో ఉన్న ఆర్టీసీ ఆస్తుల్లో వాటా కావాలని ఏపీ కోరితే తెలంగాణ ఆర్టీసీ అందుకు ఒప్పుకోవడం లేదు. తొమ్మిది పది షెడ్యూల్లోని సంస్థల బ్యాంకు ఖాతాల్లో భారీ ఎత్తున నగదు ఉన్నట్లు తెలుస్తోంది. విభజన పూర్తి కాని సంస్థల బ్యాంకు ఖాతాల్లో దాదాపు ఎనిమిది వేల కోట్లు ఉన్నట్లు అంచనా వేస్తున్నాయి రెండు ప్రభుత్వాలు. చర్చల ద్వారా పరిష్కారం చేసుకుని ఆ నిధులను వాడుకోవాలని ఏపీ, తెలంగాణ సర్కార్ భావిస్తున్నాయి. హైదరాబాద్ సిటీలోని ఆర్టీసీ ఆస్తులు తెలంగాణకు చెందినవేనని, తెలంగాణ గడ్డపై ఉన్న ఆస్తుల్లో ఏపీకి వాటా ఎలా ఇస్తారని గత తెలంగాణ ప్రభుత్వం ప్రశ్నించింది. ఢిల్లీలోని ఏపీ భవన్పై కూడా ఇన్నాళ్లు వివాదం కొనసాగింది. ఈ మధ్యే కేంద్రం రెండు రాష్ట్రాలకు భూ కేటాయింపులు చేయడంతో ఢిల్లీలోని ఆంధ్రప్రదేశ్ భవన్పై వివాదం ముగిసింది. విభజన చట్టం ఆధారంగా యాభై ఎనిమిది ఈస్ట్ నలభై రెండు ప్రకారం రెండు రాష్ట్రాలు భవన్ ఆస్తులు పంచుకున్నాయి. పరిష్కారం కోసం వేచి చూస్తున్న సమస్యల్లో ఉద్యోగుల బదిలీ అంశం ఇప్పటికీ తేలలేదు. ఏపీకి కేటాయించిన నూట నలభై నాలుగు మంది తెలంగాణ ఉద్యోగులు ఇంకా అక్కడే పనిచేస్తున్నారు. వారు తమను తెలంగాణకు పంపాలని కోరుతున్నారు. కేసీఆర్ సీఎంగా ఉన్న పదేళ్లతో పాటు ఇప్పటి ప్రభుత్వానికి కూడా ఏపీలో పనిచేస్తున్న తెలంగాణ ఉద్యోగులు విజ్ఞప్తులు, వినతి పత్రాలు సమర్పిస్తూనే ఉన్నారు. ఏపీ సర్కార్ పరిపాలనను అమరావతికి మార్చుకోవడంతో హైదరాబాద్ సెక్రటేరియట్లో ఏపీకి కేటాయించిన భవనాలు ఇవ్వాలని కేసీఆర్ ఒత్తిడి చేశారు. దానికి చంద్రబాబు ఒప్పుకోలేదు. జగన్ వచ్చాక ఏపీకి కేటాయించిన భవనాలను తెలంగాణకు ఇచ్చేశారు. అన్ని సమస్యలు ఒకేసారి పరిష్కరించుకుందామని కేసీఆర్ అప్పట్లో ప్రపోజల్ పెట్టారు. తరువాత రెండు వేల పంతొమ్మిదిలో ఏపీలో ప్రభుత్వం మారింది. జగన్ సీఎం అయ్యారు. అప్పటికే తెలంగాణలో కేసీఆర్ రెండోసారి సీఎం అయ్యారు. జగన్ ప్రమాణ స్వీకార ఉత్సవానికి హాజరైన కేసీఆర్ బేసిల్లు, భేషజాలు ఉండవని ప్రకటించారు. దీంతో సమస్యలన్నీ పరిష్కారమవుతాయని అనుకున్నారు. కానీ ఆ తరువాత ఒక్క విభజన సమస్యపైన చర్చ జరగలేదు. రాజకీయంగా కేసీఆర్, జగన్ మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నప్పటికీ విభజన సమస్యలపై చర్చించేందుకు ఇద్దరూ ఆసక్తి చూపలేదు.
నీటి వివాదాలు, ఆస్తుల పంపకం, బకాయిల చెల్లింపు, వీటి చుట్టే ఏపీ తెలంగాణ మధ్య విభేదాలు కంటిన్యూ అవుతున్నాయి. కేంద్ర హోంశాఖ మీటింగ్లు పెట్టి సూచిస్తున్న రెండు రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోలేదు. రెండు వైపులా మొండిపట్టుతో ఉండటంతోనే ఎటూ తేలడం లేదు. కోర్టు కేసులతోనూ సమస్యలు మరింత జటిలమవుతున్నాయి. నీటి వివాదాల గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఓవైపు శ్రీశైలం, మరోవైపు నాగార్జున సాగర్ డ్యాంల విషయంలోనూ వాటర్ వార్ హీటెక్కిస్తోంది. వీటన్నిటికీ పరిష్కారం లభించేదెప్పుడు? ఇటు రేవంత్, అటు చంద్రబాబు ఈ అంశాలను కొలిక్కి తెస్తారా?
ట్రిబ్యునల్లోనూ తెగని నీటి వివాదాలు. బకాయిల కోసం తెలంగాణ సర్కార్ పట్టు. విశాఖ స్టీల్ ప్లాంట్లో షేర్ కావాలంటోన్న తెలంగాణ. ఓవైపు నీళ్ల లొల్లి, మరోవైపు రావాల్సిన వాటా వివాదం, ఇంకోవైపు తమకు నష్టం జరుగుతోందంటే తమకే నష్టం జరుగుతోందని వార్. వాటర్ ఇష్యూ నుంచి పవర్ బకాయిల వరకు, ఆస్తుల పంపకం నుంచి స్టీల్ ప్లాంట్ వరకు ఎవ్వరూ తగ్గడం లేదు. ఏపీ ఒకటి కావాలంటే తెలంగాణ మరోటి కావాలంటోంది. ఒకరు ఎస్ అంటే మరొకరు నో అంటున్నారు. అసలు ఎన్నేళ్లు ఈ పంచాయతీ అనే చర్చ జరుగుతోంది. విడిపోయి కలిసి ఉంటామని విభజన కోరుకుంటే ప్రత్యేక రాష్ట్రాలుగా ఏర్పడ్డాక కూడా ఆస్తుల పంపకంపై వివాదం ఎందుకన్న ప్రశ్న ప్రజల నుంచి తలెత్తుతోంది. కూర్చుని మాట్లాడుకుంటే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని ఒకదానికి బదులు మరోటి తీసుకోవడమో లేక కాంప్రమైజ్ మోడ్లో వెళ్లడమో బెటర్ అనేది పొలిటికల్ ఎక్స్పర్ట్స్ అభిప్రాయం.
ఈ విభజనకు అంగీకారం ఉన్న వాటిని అన్నింటినీ ముందు విభజించుకుంటే, వివాదం ఉన్న ఒక ముప్పై ఐదు నలభై సంస్థల విషయంలో కొంత సమయం తీసుకొని అధికారుల కమిటీ వేసి దాని పరిష్కారానికి ఒక మార్గాన్ని నిర్దేశించుకున్నా సరిపోతుంది. అన్ని సమస్యలు వెంటనే పరిష్కారం అవుతాయని ఎవరు కూడా అనుకోవటం లేదు. కానీ పరిష్కారానికి ఒక పద్ధతిని, మార్గాన్ని కనుక అనుకోగలిగితే ఆ పద్ధతి మార్గం ప్రకారం ఆ అధికారుల కమిటీకి బాధ్యతలు అప్పచెప్పి ఈ విభజన సమస్యల పరిష్కారానికి పూనుకోవాలి.
పోలవరం ప్రాజెక్టు పూర్తయితే మునుగుతాయని ఏడు మండలాలను ఏపీలో కలిపింది కేంద్రం. అందులో ఐదు గ్రామాలు పోలవరంతో సంబంధం లేదంటోంది తెలంగాణ. వాటిని తిరిగి తెలంగాణకు ఇచ్చే అంశాన్ని బాబుతో భేటీలో తెలంగాణ ప్రభుత్వ పెద్దలు చర్చించినట్లు తెలుస్తోంది. ఏపీలో పనిచేస్తున్న తెలంగాణ ఉద్యోగుల బదిలీలు, వారిని సొంత రాష్ట్రానికి తీసుకొచ్చే ప్రక్రియను సామరస్యంగా పరిష్కరించాలని ఇప్పటికే అధికారులను ఆదేశించారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ ప్రయోజనాలను కాపాడేలా వ్యవహరించాలని ఉన్నతాధికారులకు సూచించారు. ఇక రెండు తెలుగు రాష్ట్రాల మధ్య అతి సంక్లిష్టమైన సమస్యల్లో నదీ జలాల పంపిణీ ప్రధానమైంది. విభజనకు ముందు నుంచే దక్కాల్సిన నీటివాటా దక్కలేదని గొడవ పెడుతూ వచ్చారు తెలంగాణ లీడర్లు. విభజన తరువాత వాటర్ వార్ పీక్ లెవెల్కు చేరుకుంది. రెండు రాష్ట్రాల నీటిపారుదల శాఖ అధికారులు ఫిర్యాదులు చేసుకోవడం, ప్రాజెక్టులపై పోలీసులు ఘర్షణకు దిగడంతో నీటి వివాదం వివాదాస్పదంగా మారింది.
రెండు రాష్ట్రాల మధ్య కొన్ని ఇచ్చిపుచ్చుకునే విధంగా డబ్బుల సమస్యలు కూడా పెండింగ్ ఉన్నాయి. హైదరాబాద్ లో భవనాల కోసం స్థలాలు కావాలని, భవనాలు కావాలని ఆంధ్ర ముఖ్యమంత్రి అడుగుతుంటే తెలంగాణ ఆంధ్రలో తెలంగాణకు సంబంధించిన విద్యుత్ బకాయిల గురించి డిమాండ్ చేసే పరిస్థితి ఉన్నది. సో అదే కాకుండా జల సమస్యలు ఉన్నాయి. కృష్ణా జలాల పంపిణీ అనేది రెండు రాష్ట్రాలకు ఇది ఒక ప్రధాన సమస్య. ఈ కృష్ణా జలాల వివాదం అనేది సామరస్యంగా పరిష్కరించుకోవడానికి బదులు ఇవాళ ట్రిబ్యునల్ దగ్గరికి పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
ఏపీ తెలంగాణ మధ్య కృష్ణా గోదావరి నదీ జలాల పంపిణీ వివాదాలకు కేరాఫ్ అయిపోయింది. రెండు రాష్ట్రాలకు నీరందించే కృష్ణా గోదావరి బేసిన్లోని ప్రాజెక్టుల నిర్వహణ, అమలును విభజన చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం రివర్ బోర్డుల నియంత్రణ కిందకు తెచ్చింది కేంద్రం. శ్రీశైలం, నాగార్జునసాగర్ జలాశయాలు అంతర్రాష్ట్ర అంశంగా మారాయి. ముఖ్యంగా ప్రాజెక్టుల్లో నీటి నిల్వలు తక్కువగా ఉన్నప్పుడు శ్రీశైలం, నాగార్జునసాగర్లో ఉండే నీటి పంపిణీ క్లిష్టతరం అయిపోయింది. కృష్ణా గోదావరి నదీ జలాల వినియోగం, పంపిణీ నియంత్రణపై కేఆర్ఎంబీ, జీఆర్ఎంబీ పేరుతో రివర్ బోర్డులు ఏర్పాటు చేసింది సెంట్రల్ గవర్నమెంట్. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి ఆధ్వర్యంలో మీటింగులు కూడా జరిగాయి. ఆ తరువాత కృష్ణానదిలో ఏపీకి ఐదు వందల పన్నెండు, తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలుగా నీటి వాటాను నిర్ణయించారు. ఆ తరువాత కూడా వాటర్ వార్ నడుస్తూనే ఉంది. శ్రీశైలం రిజర్వాయర్లో డెడ్ స్టోరేజ్లో వాటర్ లెవెల్ ఉన్నప్పుడు విద్యుత్ ఉత్పత్తికి, పంటలకు నీటి విడుదలపై ఏపీ తెలంగాణ మధ్య లొల్లి నడుస్తోంది. ఈ విషయంపై రెండు రాష్ట్రాల ఇరిగేషన్ అధికారులతో కేఆర్ఎంబీ మీటింగ్ కూడా నిర్వహించింది. అయినా నీటి వాటాల వివాదం ఎటూ తేలడం లేదు. నీటి వివాదంపై రివర్ బోర్డులు ఉన్నా, ట్రిబ్యునల్ ఉన్నా కోర్టు కేసుల వరకు వెళ్లింది వ్యవహారం. అంతటితో ఆగకుండా అటు ఏపీ, ఇటు తెలంగాణ పోలీసులు శ్రీశైలం, నాగార్జునసాగర్ డ్యాంలపై పోటాపోటీగా బలగాలను మోహరించిన సందర్భాలు ఉన్నాయి. ఒకానొక సమయంలో పోలీసుల మధ్య కూడా వాగ్వాదం జరిగింది. విభజన సమస్యల పరిష్కారం రాష్ట్రాల ప్రయోజనాలతో పాటు రాజకీయ అంశాలతో ముడిపడిన వ్యవహారం.
ఏ నిర్ణయం తీసుకున్నా ఇద్దరు సీఎంలు, ప్రతిపక్ష పార్టీలు ప్రజలకు సమాధానం మెప్పించేలా ఉండాలి. ఈ నేపథ్యంలో చంద్రబాబు, రేవంత్ చర్చలు హాట్ టాపిక్ అయ్యాయి. త్వరలో మరిన్ని సమావేశాలు నిర్వహించి సమస్యల పరిష్కారం కోసం ముందడుగు వేసే ప్రయత్నాలైతే కనిపిస్తున్నాయి.